విమానయాన రంగంలో ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవడానికి పలు సంస్థలు ముందుకు వచ్చాయి. వింగ్స్ ఇండియా వేదికగా వ్యాపారాన్ని విస్తరించుకుంటున్నాయి. హైదరాబాద్కు చెందిన ఫ్లెమింగో ఏరోస్పేస్ అమెరికా కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. ఈ ఒప్పందానికి సంబంధించి ఫ్లెమింగో ఏరోస్పేస్ ఫౌండర్ CEO Subhakar ముఖాముఖి.
దేశీయ వైమానిక రంగంలో ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఆ అవకాశాలన్నీ తెలియజెప్పడానికి వింగ్స్ ఇండియాలో తగిన ఏర్పాట్లు కూడా చేశారు. అలాంటి అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఎన్నో సంస్థలు కూడా ప్రయత్నిస్తున్నాయి. అందులో భాగంగా ఫ్లెమింగో ఏరోస్పేస్ కూడా ఒకటి. ఫ్లెమింగో ఏరోస్పేస్ కూడా వైమానిక రంగంలోకి అడుగుపెట్టింది. దానికి సంబంధించిన Flamingo Aerospace founder CEO Subhakar గారు మనతో ఉన్నారు. ఆయన అడిగే మరిన్ని వివరాలు తెలుసుకుందాం. శుభకర్ గారు, ఈ మన దేశీయ వైమానిక రంగానికి సంబంధించి ఎలాంటి అవకాశాలు ఉన్నాయి? మీ స్టడీలో ఏంటి తెలియదు?
రీజనల్ ఎయిర్క్రాఫ్ట్ సంబంధించిన దాని గురించి aircraft market development, airports, local regional airport development సంబంధించింది శరవేగంగా పెరుగుతున్నాయి. సో దాని నిమిత్తం ఈ మార్కెట్కి కావాల్సిన ఎయిర్క్రాఫ్ట్ ఎలాంటి ఎయిర్క్రాఫ్ట్ అయితే కరెక్ట్, ఎలాంటి ఎయిర్క్రాఫ్ట్ వాళ్ళైతే ఈ మార్కెట్కి సూటబుల్ ఉంటుందనే పాయింట్ ఆఫ్ వ్యూలో మేము వాళ్ళతో యుఎస్సి యునైటెడ్ ఎయిర్క్రాఫ్ట్ కార్పొరేషన్ అనే కంపెనీతో అగ్రిమెంట్ చేసుకోదలిచింది. సో దానికి 68 seater aircraft, turboprop aircraft అంటారు. సో దానికి సంబంధించింది మేము ఇవాళ technology transfer licence agreement sign చేసాం. అదే కాకుండా 6 ఎయిర్క్రాఫ్ట్స్ కొనుగోలు సంబంధించింది అగ్రిమెంట్ కూడా సైన్ చేసుకున్నాం. 2028లో ఫస్ట్ ఎయిర్క్రాఫ్ట్ డెలివరీ అవుతుంది ఇండియాకి.
ఓకే, అంటే ఫ్లెమింగో ఏరోస్పేస్ నుంచి ఆపరేట్ చేసే విధానం ఏంటి అంటే, ఇప్పుడు మీరు కొనుగోలుకు సంబంధించి ఎంఓయూ జరిగాయి కదా, ఆపరేట్ సంబంధించిన ప్లానింగ్స్ ఏంటి? ఎందుకంటే ఇప్పటికే కొన్ని సంస్థలు ఆల్రెడీ ఎయిర్లైన్స్ ఆల్రెడీ రన్నింగ్ ఉన్నాయి కదా, మీరు దానికి సంబంధించిన ప్లాన్ ఏం చేసి?
అంటే ఇప్పుడు మేము ముందు ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయాలి, మేమే సొంతంగా తయారు చేయాలనుకున్నాము. బట్ ఏంటంటే ఇప్పుడు ఉన్న మార్కెట్ ఎలా ఉంటుందంటే ఒక ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయాలంటే ఒక 10 to 12 years పడుతుంది అనమాట. ఏంటంటే అది డిజైన్ చేసి మ్యానుఫ్యాక్చర్ అయ్యి దాని సర్టిఫికేషన్ అయ్యి అప్పుడు దాని సేల్ స్టార్ట్ అవుతుంది కమర్షియల్గా. సో అది 10 to 12 years time తీసుకుంటుంది. సో బట్ ఇప్పుడున్న మార్కెట్ సంబంధించిన ఇష్యూ ఏంటంటే ఎవరికి ఎయిర్క్రాఫ్ట్ అందుబాటులో లేవు. కొత్తగా ఎవరికైనా ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయాలన్నా సరే, ఎయిర్క్రాఫ్ట్ ఆపరేట్ చేయాలన్నా సరే, ఎవరైనా కొనుక్కోవాలన్నా సరే ఒక 5-6 సంవత్సరాలు వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి దాంట్లో మేము కొత్తగా ఎయిర్క్రాఫ్ట్ తయారు చేయొచ్చు, బట్ ఆ టైం లైన్ మిస్ అవుతాం మేము. ఇప్పుడున్న మొమెంటం మిస్ అవ్వకూడదు, మార్కెట్ మొమెంటం అని మేము ఈ మన ఇండియాకి సంబంధించిన మార్కెట్కి ఏదైతే బెస్ట్ సూటబుల్ ఎయిర్క్రాఫ్ట్ ఎవరైతే ఉన్నారో గ్లోబల్ OEMs అంటారు, వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళలోనే ఒక కంపెనీ యునైటెడ్ ఎయిర్క్రాఫ్ట్ కార్పొరేషన్, అది రష్యా బేస్డ్. సో వాళ్ళతో మేము ఒక 1 year నుంచి ఈ డిస్కషన్స్లో ఉన్నాము. ఇవాళ వింగ్స్ ఇండియా మంచి ఒకేషన్, ఇవాళ సైన్ చేద్దామని చెప్పి ఈ అగ్రిమెంట్స్ అన్ని సైన్ చేసాం అన్నమాట. సో మేము 2020 ఇప్పుడు నుంచి ఇప్పుడు అగ్రిమెంట్ సైన్ అయింది కాబట్టి ఇప్పుడు నుంచి ఇంకొక 1.5 year, ఇంకొక 2 years లోపు మొత్తం 100% టెక్నాలజీ ట్రాన్స్ఫర్ ఫ్లెమింగోకి వస్తుంది అనమాట. అది కూడా ఎలా అంటే ఫస్ట్ గ్రీన్ ఎయిర్క్రాఫ్ట్తో మొదలెడతాం. గ్రీన్ ఎయిర్క్రాఫ్ట్ అంటే ఏంటంటే ఎయిర్క్రాఫ్ట్ పెయింటింగ్ ఉండదు, లోపల ఏమీ ఉండదు, సీట్లు, మన స్టోరేజ్, లగేజ్ పెట్టుకోవడానికి ఏమి ఉండవు, ఎంటీగా ఉంటుంది అనమాట ఎయిర్క్రాఫ్ట్. ఆ ఎయిర్క్రాఫ్ట్ని ఇక్కడ ఇండియాకి తీసుకొచ్చి ఫ్లయింగ్ ఎయిర్క్రాఫ్ట్ అది ఇద్దరు పైలట్స్ నడిపి తీసుకొస్తారు ఇక్కడికి. వాళ్ళు ఫ్లై చేసి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత దానికి సంబంధించింది interiors, storages, seating, lavatories, painting ఇవన్నీ చేసి ఎయిర్క్రాఫ్ట్ ఆపరేటర్స్కి అనుగుణంగా ఇవి వాళ్ళకి సప్లై చేస్తాం అనమాట. వాళ్ళ వాళ్ళ స్పెసిఫికేషన్స్ ఉంటాయి, ఇది మాకు ఇలా కావాలి, ఇలా కావాలి అని, దానికి అనుగుణంగా వాళ్ళకి డెలివర్ చేస్తాం. అది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఏంటంటే ఎంఆర్ఓ ఇంకా ఫైనల్ అసెంబ్లీ. ఎంఆర్ఓ అంటే సర్వీస్, దానికి ఇంకా final assembly, maintenance, repair, overhaul, ఈ మూడు దానికి సంబంధించింది మన ఇక్కడ కేపబిలిటీస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటాం.
Maintenance and repair.
ఈ గ్రీన్ ఎయిర్క్రాఫ్ట్తో పాటుని చేస్తాం. గ్రీన్ ఎయిర్క్రాఫ్ట్ లైవ్కి వచ్చేసిన వెంటనే, ఎగిరిన వెంటనే ఈ ఎంఆర్ఓ రెడీ అవుతుంది. ఎంఆర్ఓ రెడీ అయిపోయిన దాని తర్వాతే ఫైనల్ అసెంబ్లీకి మేము రెడీ ప్లాన్ చేసుకుంటాం అన్నమాట. ఫైనల్ అసెంబ్లీ అయిపోయిన తర్వాత అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది ఇండియాలో. అక్కడ నుంచి కొన్ని పార్ట్స్ ఇక్కడ మేము లోకలైజేషన్ కూడా చేస్తున్నాం. లోకలైజేషన్ 50-60% అచీవ్ చేయాలని మా ప్లాన్ నెక్స్ట్ 5 ఇయర్స్లో. అది వేసిన తర్వాత ఒక 7-8 ఇయర్స్ ప్లాన్లో మొత్తం 100% ఎయిర్క్రాఫ్ట్ ఇక్కడే తయారయ్యేలాగా మా ప్లాన్ ఉందన్నమాట.
మెయింటెనెన్స్, రిపేర్, ఓవరాల్కి సంబంధించింది కూడా దానికి ఒక సెంటర్ సెటప్ ఉండాలి. ఆ సెంటర్ సెటప్ సంబంధించి మీ దగ్గర ఇన్ఫ్రాస్ట్రక్చర్ దానికి సంబంధించిన ప్లాన్ ఏంటి?
అంటే ఇప్పుడు మేము ఎయిర్క్రాఫ్ట్ ఇప్పుడున్న మార్కెట్కి ఎయిర్క్రాఫ్ట్లు అవసరం, సర్వీస్తో పాటు ఎయిర్క్రాఫ్ట్లు చాలా అవసరం అన్నమాట. ఈ ఎయిర్క్రాఫ్ట్లు ఎంత తొందరగా వస్తే ఎయిర్లైన్ వాళ్ళకి అంత అనుగుణంగా ఉంటుంది అనమాట. వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే మార్కెట్ పెరుగుతుంది, ఎయిర్క్రాఫ్ట్లు ఏమో తక్కువ ఉన్నాయి. సో దీనికి మేము అది ముందు మా ప్రైమరీ టార్గెట్, మొదటి టార్గెట్ అదనమాట. సో అది అచీవ్ చేయడానికి ఈ ఎయిర్క్రాఫ్ట్ పర్చేస్ అగ్రిమెంట్ చేసుకున్నాము. ఈ చేసుకున్న తర్వాత ఈ 6 ఎయిర్క్రాఫ్ట్స్ చేసుకున్న తర్వాత దాని తర్వాత ఇంకొన్ని పర్చేజ్ చేస్తాము. అది జరుగుతున్న టైంలోనే ఈ ఎంఆర్ఓ కానీ ఫైనల్ అసెంబ్లీ కానీ ఫేజ్ వైజ్ వెళ్ళిపోతుంది, స్టేజ్ వైజ్ మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట.
ఫ్లెమింగో ఏరోస్పేస్కి సంబంధించిన ప్రస్థానం ఏంటి సార్? ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఎప్పుడు ఇంకా ఈ స్థాయికి ఎదిగారు, ఇంకా భవిష్యత్తులో ఉన్న ప్లాన్స్ ఏంటి?
ఇది 2022 28 ఏప్రిల్ మొదలెట్టామండి.
అప్పుడు ఈ విజన్తో మొదలెట్టాం. ఏంటంటే ఎయిర్క్రాఫ్ట్లు తయారు చేయడం, ఇది మా ప్రైమరీ మోటివ్ అని చెప్పి ఉద్దేశం మొదలెట్టాం. దానికి సంబంధించిన ప్లాన్లో ప్రోగ్రెస్లో మేము ఏదైతే ఎయిర్క్రాఫ్ట్ తయారు చేద్దాం అనుకుని ప్లాన్లో మొదలెట్టామో, మాకు అప్పుడు ఈ గ్లోబల్ ఓఈఎమ్స్తోనే టై అయిపోదాం, because మన ఇండియాలో డిజైన్ సంబంధించింది ఉన్నాయి, రైట్? కానీ టెస్ట్ ఫెసిలిటీలు లేవు. ఆ ఎయిర్క్రాఫ్ట్ తయారు చేస్తాం, దాన్ని చేసిన తర్వాత టెస్ట్ ఫెసిలిటీలు లేవు. ఆ టెస్ట్ ఫెసిలిటీలు కావాలంటే మళ్ళీ మనకి ఇంకొక ఇది కావాలి, ఇంకొక హెల్ప్ కావాలి, డీజీసీఏ లాంటి వాళ్ళ హెల్ప్ కావాలి. ఓకే, సో మేము ఏంటంటే ఇది మేము మొత్తం మేము తయారు చేసి మొత్తం మేము మొదటి నుంచి సున్నా నుంచి మొదలెట్టే బదులు ఆల్రెడీ ఎవరి దగ్గరైనా ఒక రెడీ ఎయిర్క్రాఫ్ట్ అది ఆల్రెడీ ఎగురుతుంది, రైట్? అది ప్రూవ్ అయింది, దానికి ఒక వెల్ రెస్పెక్టెడ్ నేమ్ ఉంది, ఈ ఇండియన్ మార్కెట్కి చాలా అడ్వాంటేజ్గా ఉంటుంది అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలోనే ఈ ఎయిర్క్రాఫ్ట్ ఎంచుకున్నాం అనమాట. దాంతో ముందుకెళ్తాం.
ప్లానింగ్స్ ఏంటి సార్ నెక్స్ట్? అంటే ఒక 10 ఇయర్స్కి 20 ఇయర్స్కి అట్లా ప్లానింగ్స్ ఉంటాయి కదా, మీ ప్లానింగ్స్ ఏంటి ఫ్లెమింగో ఏరోస్పేస్?
పెద్ద ఎయిర్క్రాఫ్ట్ ఆర్డర్ బుక్స్ ఎయిర్లైన్ ఆపరేటర్స్తో మాట్లాడుతున్నాం. కొన్ని రోజుల క్రితమే మొదలెట్టాము ఆ డిస్కషన్. దానికి సంబంధించింది ఒక 5 years action plan to 8 years action plan పెట్టుకున్నాం. సో 5 ఇయర్స్కి ఏంటి, 8 సంవత్సరాలకి ఏంటి, ఫస్ట్ 2030 కల్లా మా టార్గెట్ 40 ఎయిర్క్రాఫ్ట్లు ఇక్కడ ఇండియాలో డెలివరీ అవ్వాలి అని చెప్పి సప్లై చేయాలి. అది గ్రీన్ ఎయిర్క్రాఫ్ట్ అయి ఉండొచ్చు, అది అసెంబ్లీ ద్వారా అయి ఉండొచ్చు, రెండు కలిపి 40 ఎయిర్క్రాఫ్ట్లు ముందు అచీవ్ చేయాలని మా ప్రైమరీ టార్గెట్ అనమాట.
వైమానిక రంగాన్ని ద్వితీయ తృతీయ శ్రేణి నగరాలకు కూడా అందించే విధంగా కూడా ఫ్లెమింగో ఏరోస్పేస్ ప్రయత్నిస్తుందని చెప్పి ఫౌండర్ CEO Subhakar చెప్తున్నారు. కెమెరా పర్సన్ బాలాజీతో శ్రీకాంత్, ETV news, Hyderabad.